హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి లంచ్ బాక్స్లోకి capsicum rice అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే టైం లేనప్పుడు, హడావిడిగా ఉన్నప్పుడు ఇలా సింపుల్ వేలోనే capsicum rice చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎక్కువ టైం అయితే తీసుకోదండి. ఇప్పుడు ఈ capsicum rice ఎలా చేయాలో చూద్దామండి. ప్యాన్ తీసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్స్ తరుగు, అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకుని ఒక 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది, మీరు తప్పకుండా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక టమాటా తరుగు వేసుకుని టమాటా కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటా కూడా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి నేను 1 టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఆ తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఒక చిన్న సైజు క్యాప్సికమ్ తీసుకున్నానండి. ఇవి పొడవుగా కట్ చేసుకున్నాను. ఇవి ఇప్పుడు ఇందులో వేసుకుని క్యాప్సికమ్ బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకుంటానికి ఒక 5 మినిట్స్ పాటు టైం పడుతుంది. క్యాప్సికమ్ కూడా ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఉడికించుకున్న రైస్ తీసుకుంటున్నాను. 2 కప్స్ వరకు తీసుకున్నానండి. ఈ విధంగా రైస్ వేసుకున్నాక మొత్తం క్యాప్సికంలోకి రైస్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు కలుపుకోవాలండి. ఇలా అంతా కలిసిన తర్వాత ఒక అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. చాలా సింపుల్ వేలోనే చేసుకోవచ్చండి. టైం కూడా ఎక్కువ ప్రాసెస్ అంటూ ఏమీ ఉండదు. లంచ్ బాక్స్లోకి అయితే పిల్లలకి కానీ పెద్దలకి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ ఇలా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నిమ్మరసం కూడా పిండుకున్న తర్వాత ఒక జస్ట్ 2 మినిట్స్ పాటు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తినడమేనండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే capsicum rice అయితే రెడీ. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.